సీఎం చేసుకోవడానికి నేను సిద్ధం మీరు సిద్ధమా చరిత్రలో రాజుల కాలాన్ని స్వర్ణయుగం అంటారు కానీ పేదలు కావచ్చు రైతులు కావచ్చు దివంగత రాజశేఖర్ రెడ్డి గారు తర్వాత వచ్చిన మన ప్రీతం నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ గారి కాలాన్ని స్వర్ణయుగం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను దేశ చరిత్రలో ఎన్నడూ లేనంతగా సచివాలయ వ్యవస్థ కావచ్చు వాలంటీర్ వ్యవస్థ కావచ్చు ఈ రోజు పేద ప్రజలకు అండగా నిలబెట్టారంటే అది మన చెప్పేసి అందరికీ జగన్ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడు ఈ రోజు ఆర్థికంగా సామాజికంగా నిలబెట్టారంటే అది మన జగనని చెప్పేసి మీ ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాను అలాగే రాష్ట్రంలో పేద ప్రజలకు అలాగే రైతులు కావచ్చు ఎవరు అందరికీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించడంలో ముందుగా మనం ప్రతి ఒక్కరూ సక్సెస్ అయ్యమని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను రాబోయే రోజుల్లో మన జగన్ కూడా సీఎం చేసుకోవడానికి ప్రజలంతా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మీకు కూడా తెలియజేస్తా ఉన్నాను ఈ గాలిగంజ మండలంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పెనకచల్ల పెనక చెల్లె డ్యాం కు గేట్ల రబ్బర్ బిగించిన పాపను కూడా లేదన్నా కానీ మన అక్క పద్మావతమ్మ గారు వచ్చిన తర్వాత జగన్ రెడ్డి పద్మావతమ్మ గారు వచ్చిన తర్వాత పెనగచల్ల డ్యామ్ కు ఈ రోజు మనమంతా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ముఖ్యంగా ఒక సాధారణ కార్యకర్తను ఒక టిప్పర్ డ్రైవర్ను ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం వారికి పాదాభివాదనం చేసుకుంటాన నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మా అక్క జనులగడ్డ పద్మావతి వారికి అలాగే ఆలూరు సాంబశివరెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా ఖచ్చితంగా సింగర్మాల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవుతామన్నా అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను రాబోయే రోజులు కొద్దిగా కొద్ది రోజులు ఎలక్షన్లు కూడా ఈ ఎలక్షన్లలో మనమంతా ఉన్న మన సత్తా చూపించే మన జగనన్ను సీఎం చేసుకున్నామన్నా టోడళ్ల గుంపు అంతా వస్తానన్నా బిజెపి తెలుగుదేశం జనసేన ఒక్క జగన కొట్టడానికి ఇంతమంది వస్తున్నారు మన జగనన్న ఒక్కదాని చెప్పేసి చేస్తా ఉన్నామంతా కష్టపడి పనిచేసి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని ఓటు వేసి మన జగనన్ను సీఎం